హాయ్ అందరికీ. ఈరోజు పద్మా బొటిక్లో యూఎస్ఏ ఆర్డర్స్ చూద్దామండి. అండ్ ఫ్రాక్స్ కలెక్షన్ కూడా చూద్దాము. కస్టమర్స్ ఎక్కువ ఫ్రాక్స్ కలెక్షన్ ఆర్డర్ చేశారనమాట. ఎక్కువ ప్యూర్ కాటన్ ఆర్డర్ చేశారు. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ అనమాట. అండ్ ఇవన్నీ ఫ్రాక్స్ అండి, ప్యూర్ కాటన్ అనమాట, లైట్ వెయిట్. ఇవన్నీ మనకి జిప్ వచ్చినవి ఫీడింగ్కి యూస్ చేసుకోవచ్చండి. ఫ్రాక్స్ అయితే మన దగ్గర వైడ్ రేంజ్ కలెక్షన్ ఉందండి. సో ఎవరికన్నా కావాలి అంటే నాకు వాట్సాప్ నెంబర్కి పింగ్ చేస్తే నేను మీకు ఫ్రాక్స్ కలెక్షన్ అంతా షేర్ చేస్తాను. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు త్రీ పీస్ సెట్స్ అండి. ఈ ఫోర్ కూడా ఇప్పుడు చూపించబోయేవి. ఇవి కూడా అంతా ప్యూర్ కాటన్ అనమాట. ఇది ఒక కస్టమర్ ఆర్డర్ అండి. ఇప్పుడు ఇవి మొత్తం ఎన్ని కేజీస్ వస్తాయో చూద్దామన్నమాట. వెయిట్ ఎంత వస్తుందో చెక్ చేయాలి ఇప్పుడు. And Padma boutique underscore new అని కూడా ఒక పేజ్ క్రియేట్ చేశానండి. సో అది కూడా పేజ్ మనదే. ఆ పేజ్ని కూడా ఫాలో అవ్వండి ఇన్స్టాగ్రామ్లో. అండ్ కిడ్స్కి వచ్చేసి Padma boutique underscore kids underscore combos అని ఉంటుందన్నమాట. ఆ పేజ్లో అయితే మీకు కిడ్స్ కలెక్షన్, కాంబోస్ కలెక్షన్ ఉంటుందన్నమాట. మొత్తం త్రీ పేజెస్ ఉన్నాయి. మెయిన్ పేజ్ వచ్చేసి పద్మ బొటిక్ అనమాట. మీకు రిప్లై ఫాస్ట్గా రావాలంటే మెయిన్ పేజ్కి అండ్ వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఇప్పుడైతే పేజ్లో మల్మల్ కాటన్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయండి. అవి ఎంబ్రాయిడరీ వర్క్తో వస్తున్నాయన్నమాట. అవి బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఒకసారి కలెక్షన్ చెక్ చేయండి. మీకు ట్రెండీ కలెక్షన్ అంతా కూడా Padma boutique underscore new అన్న పేజ్లో ఉంటుంది. అందుకే త్రీ పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం ఇది వెయిట్ చెక్ చేస్తున్నాం అనమాట. సో ఫైవ్ పాయింట్ టూ వచ్చిందండి. అంటే మనకు ఫైవ్ పాయింట్ టూ వచ్చిందంటే ఫైవ్ అండ్ హాఫ్ కేజీ కింద కన్సిడర్ అవ్వద్దు అనమాట. సో ఇక్కడ మనకి ఛార్జెస్ ఉంటాయి. సో ఫైనల్గా బిల్ ఇలా ఇస్తారు గరుడవేగ వాళ్ళు. అండ్ ఇది వచ్చేసి ఇంకో ఆర్డర్ అనమాట. ఆ రోజు ఇంకొక యూఎస్ఏ ఆర్డర్ కూడా డిస్పాచ్ చేసాం మనం. ఇదంతా కాటన్ ఫ్రాక్స్ కలెక్షన్ అండి ఇప్పుడు మీరు చూసేదంతా కూడా. ఇవి మీకు సమ్మర్ వేర్కి పర్ఫెక్ట్గా ఉంటాయండి. కొన్ని కొన్ని ప్రింట్స్తో వస్తాయి, కొన్ని కొన్ని కలంకరీ ప్రింట్స్, కొన్ని ఎంబ్రాయిడరీ. సో ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ ఉందన్నమాట. ఇది వచ్చేసి కిడ్ డ్రెస్ అనమాట. చిన్న పాపకి టూ ఇయర్స్కి తీసుకున్నారు. ఆ పేజ్లో చూడండి కలెక్షన్ వచ్చేసి Padma boutique underscore kids underscore combos అని చెప్పాను కదా. ఇవి వచ్చేసి టూ పీస్ సెట్స్ అండి. ఇవి కూడా ప్యూర్ కాటన్ అనమాట.
సో మనకి ఈ కస్టమర్ అయితే ఇవి ఆర్డర్ ఇచ్చారనమాట. సో ఇవి డిస్పాచ్ చేసేస్తున్నాము ఇప్పుడు. సో వెయిట్ చెక్ చేస్తే ఇవి త్రీ పాయింట్ ఫోర్ వచ్చింది, అంటే మనకి త్రీ అండ్ హాఫ్ కింద కన్సిడర్ అవుతుంది అనమాట. మీకు నేను గరుడవేగ వెబ్సైట్లోనే ప్రైజెస్ ఎలా చెక్ చేయాలో నేను ఆల్రెడీ వీడియో చేశాను. సో ఇప్పుడు మనకి త్రీ అండ్ హాఫ్కి ఎంత వస్తుంది ప్రైస్ వచ్చేసి. సో మనకి ఫైనల్గా బిల్ ఎంత అయిందనమాట. సో ఈ కొరియర్ వచ్చేసి మీకు ఈజీగా ఫైవ్ టు ఎయిట్ డేస్లో రిసీవ్ అయిపోతుందండి. మ్యాక్స్ ఫైవ్ వర్కింగ్ డేస్లోనే వెళ్ళిపోతున్నాయి కస్టమర్స్ అందరికీ కూడా. ఈవెన్ ప్రియారిటీ కాకుండా ఎక్స్ప్రెస్ సేవర్ చేసినా మండేకి చేస్తుంటే ఫ్రైడేకి వెళ్ళిపోతున్నాయి అనమాట పార్సిల్స్. మనకి ఇది వచ్చేసి కొరియర్ త్రీ పాయింట్ ఫోర్ పడుతుంది కదండి. యాక్చువల్గా ఏంటంటే ఒక్కొక్కసారి three point five three point అలా కూడా చూపిస్తుంది అనమాట. ఇక్కడ ఏం చేసామంటే ఆ డ్రెస్ లోపల ఒక పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ తీసేసి కవర్ తీసేసి త్రీ అండ్ హాఫ్కి వచ్చేలా చేస్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు త్రీ అండ్ హాఫ్కి ఎక్కువ వెళ్ళింది అనుకోండి, మొత్తం ప్యాక్ చేసేసాక మొత్తం వెయిట్ చూస్తే మళ్ళీ త్రీ అండ్ హాఫ్కి ఎక్కువ వెళ్తే మళ్ళీ మనకి అది ఫోర్ కేజీ కింద అవుతుందన్నమాట. సో అందుకని ఏంటంటే ఒకసారి అడ్జస్ట్ చేయడం కోసం కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్స్ అవి రిమూవ్ చేసి పెట్టడం అట్లా చేస్తామన్నమాట. సో లోపల ఏమైనా పేపర్ ఉన్నా ఆ పేపర్ తీసేసినా వెయిట్ తగ్గుద్ది కదా, కవర్ తీసినా వెయిట్ తగ్గుద్ది కదా. సో అలా అడ్జస్ట్ చేసి మ్యాక్స్ వెయిట్ ఎలా ఎలా అయితే తక్కువ వస్తుందో అలా పెట్టడానికి ట్రై చేస్తామన్నమాట. సో చెక్ చేసినప్పుడు ఫైవ్కి ఫైవ్ ఫైవ్ పాయింట్ వన్ అట్లా వెళ్తుంది అనుకోండి. సో ఏమైనా కవర్స్ తీస్తే ఫైవ్ వరకు వస్తుందేమో, సో అలా చెక్ చేసి చేస్తాము. ఎందుకంటే మనకు హాఫ్ కేజీ డిఫరెన్స్కి కూడా చాలా ప్రైస్ వేరియేషన్ ఉంటుందండి. సో దానికోసం కరెక్ట్గా కస్టమర్కి ఎక్కువ ఛార్జ్ పడకుండా చూసి చేస్తామన్నమాట. మీకు ఫ్రాక్స్ కలెక్షన్ కావాలన్నా, టూ పీస్ సెట్స్ కలెక్షన్ కావాలన్నా సో వైడ్ రేంజ్ కలెక్షన్ ఉంది మన దగ్గర. సో మీరు వాట్సాప్ నెంబర్కి కానీ అండ్ Paddmaaboutique page కానీ పింగ్ చేయండి. అండ్ రిమైనింగ్ టూ పేజెస్ కూడా చూడండి. సో అందులో కూడా మీకు యూనిక్ కలెక్షన్ ఉంటుంది కిడ్స్కి అండ్ ట్రెండీ కలెక్షన్ అలా ఉంటుందన్నమాట. బట్ పింగ్ చేయడం వచ్చేసి మీరు ఇన్స్టాకి మెయిన్ పేజ్కి అండ్ వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. దానిలో కూడా మీకు రిప్లై వస్తుంది, బట్ కొంచెం లేట్ అవుతుంది అనమాట. సో మీకు వాట్సాప్ నెంబర్కి కానీ Paddmaaboutique page కానీ డిఎం చేస్తే మీకు రిప్లై ఫాస్ట్గా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి.